అన్నా నమస్తే, బాగున్నావా?
నమస్తే నమస్తే బ్రదర్, నమస్తే.
చిలకల శ్రీనివాస యాదవ్ అంటేనే జాతీయ యాదవ సంఘం అధ్యక్షులు, ఉపాధ్యక్షులు అనుకుంటా.
బాగున్నాను. అవును బ్రదర్, ఉపాధ్యక్షుడు బ్రదర్.
ఉపాధ్యక్షులా? ఎట్టెట్టుందన్న యాదవ సంఘం?
చాలా సంతోషంగా ఉంది బ్రదర్. మా నవీన్ యాదవ్ గెలవబోతున్నానని చాలా సంతోషంగా ఉంది.
అరే నన్ను అడగని అన్నా, ఏమన్నా పోతూనే ఉంటావు ముందుకి.
<laughs> సంతోషం బ్రదర్, సంతోషంలో ముందుకు పోతుంటాం. చెప్పండి, అడగండి ఏంటి విషయం.
ఏందన్నా జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ ఎట్లున్నాయి, ఏం కథ, ఏం ముచ్చట, ఏం చెప్తలేవు ఈ మధ్య?
జు
ఏం మీడియాకు వస్తలేవేంది?
బ్రదర్ కొద్దిగా అదో ఇదో ఏందనమాట, యాదవులకు సంబంధించినటువంటి కొన్ని రకాలైనటువంటి మీటింగ్లు ఉన్నాయి, సదరు కార్యక్రమాలన్నీ కూడా జరుపుకొని వచ్చాం. సదరు బ్రహ్మాండంగా జరిపినాం.
మొన్న యాదవ్ నవీన్ యాదవ్ అన్న ఎలక్షన్ ఎలక్షన్ ప్రచారానికి కూడా పోయినట్టున్నావు.
అది పోయిన బ్రదర్, దాదాపు నాలుగు రోజుల దాకా చేసినాం అక్కడ. ఇక్కడ నుంచి దగ్గరగా ఉన్నటువంటి లోకల్గా ఉన్నటువంటి యాదవులందరినీ కూడా తీసుకొని పోయాను అక్కడ.
ఏమన్నాడు మరి నవీన్ అన్న?
బాగా ప్రచారం చేశాను. మా నవీన్ యాదవ్ ఏముంది, మేమంటే చాలా చాలా గట్టిగా చేసినాం బ్రదర్, చాలా గట్టిగా చేసిన, చాలా సంతోషంగా చేశాను.
గట్టిగానే చేసినట్టున్నావు సంఘం తరపున.
ఒక యాదవ్ ముద్దు బిడ్డను గెలిపించాలని ఒక ఉద్దేశంతో చాలా సంతోషంగా చేశాం మేమందరం కూడా. ఖచ్చితంగా గెలవబోతాడు.
మొత్తానికి గెలుస్తట్టే ఉన్నట్టుంది వాతావరణం మొత్తం మీ సైడే ఉంది, యాదవ సంఘం సైడే కనిపిస్తుంది.
అవును బ్రదర్, హండ్రెడ్
ఖుషి ఖుషికుంటున్నా, ముఖంలో నవ్వుగా అనిపిస్తుంది, కిరాకం.
హండ్రెడ్ పర్సెంట్ అవును బ్రదర్, అవును అవును అది కరెక్టే బ్రదర్. ఖచ్చితంగా గెలవబోతుండు నవీన్ యాదవ్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గెలవ.
అదే బయట కూడా అదే అనుకుంటారు, బాగా మంచిరట, గట్టి మంచిరట, ఒక్కొక్కరికి మూడు వేలట.
లే లేదు లేదు
ఏ ఎంతున్నా మునుగోడు బై ఎలక్షన్ల కన్నా తక్కువనే మంచిరట.
లేదు బ్రదర్, అలాంటిది ఏం లేదులే. కానీ ఒకవేళ పంచడం అనేది ఏంటంటే ఎవడో బీదోడు ఉంటే పంచుతాడు అంతే తప్ప కానీ ఇవన్నీ సమస్య.
పాపం బీఆర్ఎస్ బీఆర్ఎస్ వాళ్ళు తక్కువ మంచిరట, కాంగ్రెస్ వాళ్ళు అధికార పక్షం కాబట్టి తంప కంపల్సరీ గెలవాలి కాబట్టి పంచుడు పంచుడు కార్యక్రమంలో మాత్రం తగ్గేదేలే అంటారట.
లేదు లేదు బ్రదర్, నవీన్ యాదవ్ అయితే పర్సనల్గా పంచిన ఏం లేదు.
లే మీ
కాకపోతే ఆయన మీద అభిమానంతో ఆయన శ్రేయోభిలాషులు వాళ్ళు ఏదో ఏదో చేతి ఖర్చుల మందం వాళ్ళు చేయొచ్చు కానీ
నువ్వు ఆయన మీద అభిమానంతో చెప్పకుండా చెప్తలేవేమో కానీ బయట అందరు చెప్పుకుంటారులే, నువ్వేం వర్రీ కాకు.
ఏం నాకైతే తెలిసిన ప్రకారం అయితే మా నవీన్ యాదవ్ కంటే మాత్రం ప్రతిపక్షాలు లేదు మాత్రం బయట వేరే పార్టీ వాళ్ళు మాత్రం బాగానే పంచినట్టు అయితే తెలిసింది. కానీ మా వాళ్ళ గురించి అయితే తెలవలేదు బ్రదర్.
ఇప్పుడు నవీన్ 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 అన్న ఎంత పంచిండో అంత మళ్ళా రిటర్న్ వస్తుంది, ఎడికి పోదు. ఏం పంచలేదని ఒక చెప్పుకుంటే ఏం కాదు, అందరు పంచుతారు, అందరికి తెలిసిన సత్యమే అది, జగమెరిగిన సత్యం అది.
బ్రదర్ ఏది ఏది ఏమైనా బ్రదర్, ఇంకొక విషయం ఏంటంటే లోకల్ క్యాండిడేట్ ఏదైనా జానన్న అభిమానంతో ఏదైనా ఇచ్చుకుంటే ఇచ్చుకోవచ్చు. ఏదో బాబాయ్ కొద్ది ఏదో మాకు మమ్మల్ని పట్టించుకోవాలంటే ఏదో సంథింగ్ ఇచ్చి ఇవ్వచ్చు కానీ ఏ ఏదో counter పెట్టి పెంచిన విధానం అయితే లేదు brother.
బాగానే కవర్ చేసి okay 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 election commission వచ్చి నిన్నేం పట్టుకోదు, మీ నవీన్ అన్న ఏం పట్టుకోదు, వాళ్ళకు తెలుసు.
అయినా మాకు గెలుస్తూనే ధైర్యం ఉంది బ్రదర్, మేము పంచుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఏదైతే ఏందనమాట గెలవనే ఒక అధైర్యంతో ఉన్న పంచుకుంటాం తప్ప కానీ మాకేంది బ్రదర్.
సరే ఇప్పుడు ఓకే, మేము కాదంటున్నావా మేము కాదంటున్నావా అలా అయ్యే టైగరే ఆయన టైగరే కాబోతుండు.
నవీన్ యాదవ్ అంటే టైగర్, అక్కడ ఖచ్చితంగా గెలుస్తాడు ఆడ, నో డౌట్ దాంట్లో. అంతే, ఆడ టైగర్ అంటే ఏందన్నమాట జనాలకి సేవ చేయటంలో టైగర్, అది విషయం. ఆడ జనాల సేవ చేయటంలో, జనాలకి ఏందన్నమాట అవసరాలు ఏదైనా ఉన్నా కానీ ఆదుకోవటంలో, దగ్గరుండి ఆదుకోవటంలో అంతే.
తగ్గేదేలే తగ్గేదేలే.
అసలు యాదవ్ బిడ్డ అంటేనే ఒక విధంగా చెప్పాలి, సేవకి దగ్గరగా ఉంటాడు ఎక్కడైనా సరే. మనోడు ఏంటంటే జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి జనాలందరినీ ఏంటంటే తన తమ్ములుగా, తన చెల్లెలుగా, తన అక్కలుగా, అన్న నాన్న అనే భావాలతోటి భావాలతోటి మంచి బాబాయ్ అనే ఒక భావాలతోటి ఏందనమాట కలపబోతుంటాడు, జనాలతోటి మంచి సంతోషంగా ఉంటాడు
సరే కానీ సరే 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 కానీ మరి తలసాని చేసిన శ్రీనివాస అన్న గెలిచి ఏమో గొర్రెలు బర్రెలు తెచ్చిండు.
బ్రదర్.
మరి ఇప్పుడు నవీన్ అన్న గెలిచి మళ్ళీ ఏం తెస్తాడు? ఎన్ని స్కామ్లు అయితే ఏం కథ?
బ్రదర్
కేటీఆర్ అన్నట్టుగా మళ్ళీ చిల్లర దందా అవుతుందనా, లేకుంటే ఈ గొర్రెల స్కాములు బర్రెల స్కాములు ఇవి అయి మళ్ళీ అవే పాత పద్ధతి మూస పద్ధతేనా?
బ్రదర్ ఇక్కడ కేసీఆర్ ఏందనమాట నమ్మబలికి ఏందనమాట శాంతివంతులు దయవంతులు అని చెప్పి పలికా పలికాడు. అది సంతోషమే, కాదంటలేదు. ఏదో మాకేందనమాట రిజర్వే మాకు మంచిగా గొర్రెలు బర్రెలు ఇవన్నీ కూడా ఇస్తున్నాడు. పశువు పశువులకి పశు కాపర్లు కాబట్టి వీళ్ళకి అనుకూలంగా చేస్తున్నాం అని అనుకున్నాం తప్ప కానీ ఇంత ఎనిమిది వేల కోట్ల కుంభకోణం అయిద్దని కూడా నేను కూడా ఊహించలేదు. అది తర్వాత వచ్చిన తర్వాత మేము ఎంతో షాక్ గురి అయినాను, అదొక విషయం. ఇంకొక విషయం ఏంటంటే గౌరవనీయులైనటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా ఆలోచన చేయాలి. గొర్రెలు బర్రెలు కాకోకుండా యాదవులకి బీసీ వాదులకి ఒక మంత్రి పదవి ఇచ్చి మమ్మల్ని ఘనంగా సన్మానిస్తాడని మేము అనుకుంటున్నాం బ్రదర్. మా నవీన్ యాదవ్ని ఘనంగా సన్మానిస్తాడని మేము అనుకుంటున్నాం.
వస్తే వస్తున్నా వస్తే వస్తే వస్తున్నా వచ్చాము.
గొర్రెలు బర్రెలు ఇవి ఇచ్చేసి ఏదో రిజర్వేషన్ ముప్పై మూడు శాతం రిజర్వేషన్ టెన్ పర్సెంట్ మళ్ళీ కట్ చేసేసి మాకు కోట తగ్గిస్తాడు అనుకోలేలే.
సరే రిజర్వేషన్ సంగతి పక్కన పెట్టు కానీ
కానీ అనుకోలే మేము ఇంత గొర్రెలు బర్రెలు ఇచ్చి వాళ్ళకి హిట్ ఇచ్చిండు, వీళ్ళకి హిట్ ఇచ్చిండు, ఆ గౌడ్స్కి అది ఇచ్చిండు ఇది ఇచ్చిండు అని అనుకున్న ఏదో సంతోషపడ్డాం. కానీ వెనకంగా రిజర్వేషన్ కట్ చేస్తాడని మేము ఊహించలే.
అయితే కానీ నవీన్ యాదవ్ నవీన్ యాదవ్ని గెలిపిస్తున్నాడు. మరి తలసాని శ్రీనివాస అరెస్ట్ చేస్తున్నా రేవంత్ రెడ్డి.
బ్రదర్ ఇక్కడ విషయం ఏంటంటే తలసాని శ్రీనివాస్ని ఎందుకు అరెస్ట్ చేస్తారు? తలసాని శ్రీనివాస్ ఏమన్నా స్కామ్ లో ఏమైనా అవకాశం ఉంటే చట్టం పని చట్టం చేసుకుంటూ పోద్ది.
ఎందుకు? లాస్ట్ టైం స్కామ్ ఉంది కదా.
అది తలసాని సీనన్నే కాదు ఆ దాంట్లో
ఒక యాదవ్ ఒక యాదవ్ని బయటికి తీసుకొస్తే ఒక యాదవ్ లోపల పోతున్నాడు.
నో నో ఆ దాంట్లో ఏదైతే ఆ స్కామ్ లో ఆ స్కీమ్ అనే దాంట్లో ఉన్నటువంటి స్కామ్ లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏంటంటే చట్టం తన పని దాన్ని చేసుకుంటూ పోద్ది. కానీ అంతే తప్ప కానీ తలసాని సీనన్న అయితే అట్లా చేసే వ్యక్తి అయితే కాదు. తలసాని సీనన్న కూడా ఆయన మంచి వ్యక్తే.
ఏమో చట్టము చుట్టము ఏం జరుగుతుంది ఇప్పుడు?
లేదు లేదు ఆయన రావడం వల్ల కూడా యాదవులకు అంతో ఇంతో అంతో ఇంతో డెవలప్మెంట్ జరిగింది.
పేదల కాడికి వస్తే చట్టాలు పనిచేస్తున్నాయి అన్న, పేదల కాడికి వస్తే చట్టాలు పనిచేస్తున్నాయి.
పార్టీల తర్వాత పక్కకు పెడితే
ఎమ్మెల్యేల కాడి, ఎంపీల కాడి, సీఎంల కాడికి పోతే చుట్టాలు అయిపోతున్నారు. ఈ చట్టాలు ఏం పని చేస్తలేవు.
ఏది ఏమైనా
ఎన్నాళ్ళ నుంచి అరెస్ట్ చేస్తా అన్న కేసీఆర్ని ఏం చేసిండు, కేటీఆర్ని ఏం చేసిండు అన్న?
అదే బ్రదర్, అది చట్టం చూసుకుంటది, అది న్యాయ వ్యవస్థలోనే చూసుకున్న తర్వాత విషయం.
ఇక్కడ చట్టాలు ఏం పని చేస్తలేవన్నా, చుట్టాలే పని చేస్తారు.
అదే అదే కరెక్టే కాదంటలే. కానీ ఎవరైనా తప్పు చేసిన వాళ్ళని ఎవరు ఊకోదు. ప్రభుత్వాలు ఏదో ఏ చట్టాలు అయితే ఎవరు ఊకోదు.
ఓకే.
కాకపోతే ఏంటంటే ఈ మధ్య చట్టాలు కూడా ఏందనమాట ఏందో వాళ్ళకి ఆలోచన రావట్లేదు, ఏందో అర్థం కావట్లేదు. జనాభా ప్రతిపాదికన ఇప్పుడు ఎస్సీలకి జరగవలసినటువంటి రిజర్వేషన్ ఎస్సీలో జరుగుతుంది. జనాభా ప్రాతి జనాభా ఎంత ఉందో అంత రిజర్వేషన్ జరుగుతుంది. ఎస్టీలకి ఎంత జరుగుతుందో అంత జరుగుతుంది. అదేవిధంగా ఓసీలు ఎంతమంది ఉందో అంత రిజర్వేషన్ జరుగుతుంది. మరి బీసీలు సిక్స్టీ పర్సెంట్ ఉన్న రిజర్వేషన్ని ఇది బీసీలు సిక్స్టీ పర్సెంట్ ఉన్న రిజర్వేషన్ ని చట్టాలు ఏం చేస్తున్నారు, చట్టాలలో ఉన్నటువంటి వ్యక్తులు ఏం ఆలోచన చేస్తున్నారు, ఏం అర్థం, వీళ్ళకి వీళ్ళకి ఇంతమంది ఉంటే వీళ్ళకి ఇంత రిజర్వేషన్ కోసం కొట్లాడుతుంటే అది తప్పైనట్టుగా ఏందనమాట వేరే వాళ్ళు వచ్చేసి ఏందో దాంట్లో మళ్ళీ కోర్టులో పిటిషన్ వేస్తుంటారు.
ఓకే, బీసీ తర్వాత మాట్లాడదు.
ఇది ఎక్కడ ధర్మం ఏం ధర్మం ఏం అర్థం కావట్లేదు బ్రదర్. ఏది ఏమైనా సరే రేవంత్ రెడ్డి గారు ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ భాగంగా జూబ్లీ హిల్స్ లో నవీన్ యాదవ్ గారిని నిలబెట్టి ఈ బహుజనవాదాన్ని బీసీ వాదాన్ని మాత్రం బలపరిచిన బ్రదర్. మిగతా పార్టీల వాళ్ళు మాత్రం ఏందనమాట వేరే వ్యక్తులు నిలబెట్టారు, వాళ్ళు ఏందనమాట బలపరిచినట్టుగా మాత్రం కనపడుతుంది. ఆడ ప్రాక్టికల్ గా జనాలు చూస్తున్న విధంగా కనపడుతుంది బ్రదర్.
ఓకే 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 పొగుడుకోరు, తప్పులేదు. మీ సీఎంని మీ యాదవ్ని పొగుడుకుంటే తప్పులేదు,
అయ్యో బ్రదర్, మంచి పని చేస్తున్నప్పుడు మా సీఎం మా రేవంత్ రెడ్డి గారు అని అంటాం, మంచి పని చేయకపోతే మనం మా రేవంత్ రేవంత్ రెడ్డి అని ఎందుకు అంటాం బ్రదర్?
తప్పులేదు, పొగుడుకోవాలి. ఎందుకంటే మళ్ళా రేపు రేపు మన ముఖం చూడాలి కాబట్టి పొగుడుకోవాలి.
లేదు, ఖచ్చితంగా రేవంత్ రెడ్డి యాదవులకి ఏందనమాట, యాదవులకే కాదు బీసీలకు ఖచ్చితంగా న్యాయం చేయబోతున్నారని నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని నిలబెడుతున్న నమ్మకం ఉంది. రేపు జరగబోతున్నటువంటి పార్లమెంటు సమావేశాల్లో అందరూ కూడా బీసీ వాదులు బహుజన వాదులందరినీ తీసుకుపోయి సాధ్యమైనంత వరకు పార్లమెంటును కూడా అక్కడ పెద్ద ఎత్తున ధర్నా చేయడానికి కూడా ఏందనమాట రాహుల్ గాంధీని వీళ్ళందరినీ కూడా తీసుకొచ్చి కూడా పెద్ద ఎత్తున సపోర్ట్ కూడా చేస్తాడు అనేది మాకు అనిపిస్తుంది బ్రదర్.
ఓకే, అది తర్వాత అంశంలే కానీ ఇక నెక్స్ట్ మీ యాదవ్ సంఘం తరపు నుంచి మీరు నవీన్ యాదవ్కి ఏ విధంగా విజయ శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటారు, ఏ విధంగా సంబరాలు జరుపుకోవాలి జరుపుకోవాలనుకుంటారు?
నవీన్ యాదవ్ గారు, నీకు ఎంతో మంచి పేరు ఉంది. మా యాదవ్ ముద్దు బిడ్డగా నేను ఎంతో గర్వపడుతున్నాను. ఎందుకంటే జూబ్లీ హిల్స్లో ఒక యాదవ్ ముద్దు బిడ్డ గెలవబోతున్నందుకు చాలా సంతోషపడుతున్నాను. రేవంత్ రెడ్డి గారు కూడా యాదవ్ల మీద ఉన్నటువంటి అభిమానాన్ని, ఇంకా బీసీల మీద ఉన్నటువంటి అభిమానాన్ని బాగా గుర్తుంచుకొని రేపు మంత్రి పదవి కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కొత్తగా ఎన్నికైంది కదా, ఆయనకు మంత్రి పదవి అని చెప్పి ఆలోచన చేయబాకండి. ఎందుకంటున్నానంటే శ్రీశైలం యాదవ్ గారు, అదేవిధంగా మా యాదవ్ ముద్దు బిడ్డలు ఎందరో కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని కాంగ్రెస్ పార్టీ ఇవాళ హైదరాబాద్లో అంత పెద్ద ఎత్తున ఇవాళ మీరు చెప్పుకునే విధంగా ఆ విధంగా గర్వపడే విధంగా ఉన్నది. నవీన్ యాదవ్ గారు గెలుస్తున్నారు అని అంటే ఆ యాదవ్లు ఎప్పటి నుంచో మీకు సపోర్ట్గా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ సపోర్ట్గా ఉండటం వల్ల ఇదంతా కూడా జరిగింది బ్రదర్. నవీన్ యాదవ్ మంచితనమే కానీ శ్రీశైలం యాదవ్ మంచితనం కానీ రేపు మాత్రం నవీన్ యాదవ్ గెలవబోతున్నానని నేను సభ నేను తెలియజేస్తున్నాను బ్రదర్. ఖచ్చితంగా నవీన్ యాదవ్ గెలుస్తాడు, మీరు మంత్రి పదవి ఇవ్వాలి,
ఏ నవీన్ యాదవ్ గెలిస్తే అంత సింపుల్ చేపిస్తా, ఆ జోష్ ఆ జోష్ లేదు, ఏదో డౌట్ ఉన్నట్టు కడుతుంది, ఆ జోషే లేదు
నో డౌట్ బ్రదర్. లేదు లేదు బ్రదర్, నో నో డౌట్ దాంట్లో లేదు లేదు జోస్తుంది. ఎందుకు ఎందుకుందని అంటే ఎట్లా గెలుస్తాడు బ్రదర్? మీరు ఒక్కసారి ఆలోచించండి.
అంటే గెలవడం అంటున్నావా గెలుస్తాడు
ఇప్పుడు అదిగా ఎవరు మిగతా వాళ్ళు ఎట్లా గెలుస్తారు? మన నవీన్ యాదవ్ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు, మిగతా వాళ్ళు ఎట్లా గెలుస్తారు?
మరి ఆ జోష్ కనిపిస్తలేదు కదా మీ మాటల్లో.
ఎట్లా గెలుస్తాడు బ్రదర్? ఇప్పుడు కేంద్రంలో బీజేపీ ఉంది, రాష్ట్రంలో కాంగ్రెస్ ఉంది. ఒకవేళ గెలిచినా కానీ నా మాత్రం వాళ్ళు గెలవడానికి అవకాశం లేదు. ఎట్లా ఎట్లా ఓటేస్తారు వీళ్ళు? మిగతా వాళ్ళకి ఎట్లా ఓటేస్తారు చెప్పు?
వేస్తారో ఏరో అది కాదు, మీ కాన్ఫిడెంట్ లెవెల్లో మీ జోష్ కనిపిస్తలేదని నేను ఆ విధంగా అంటాను.
మనకు లోకల్గా ఉన్నటువంటి పనులు చేసుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా నవీన్ యాదవ్ని గెలిపిస్తారు, నవీన్ యాదవ్కు ఓటేస్తారు. ప్రతి ఒక్క ఓటర్ కూడా ఆలోచన చేస్తాడు. ఏదో ఓటర్లలో చైతన్యం లేదని అనుకోవటం అనేది తప్పు. ఏదో ఉంటే ఉండొచ్చు, ఒక ఫైవ్ పర్సెంట్ జనాభా ఉంటే ఉండొచ్చు, కానీ ఆలోచన లేకోకుండా ఏదో డబ్బులు చూసి ఓట్లు వేయచ్చాం. కానీ నవీన్ యాదవ్ మంచితనం, కేంద్రం ఏది ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రం సపోర్ట్ చేస్తున్నటువంటి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి ఆయన లోకల్ క్యాండిడేట్, రాష్ట్రం కాంగ్రెస్ ఉంది, లోకల్ క్యాండిడేట్ కూడా కాంగ్రెస్, రేవంత్ రెడ్డి బలపరిచినటువంటి అభ్యర్థి, బీసీ వాది, బహుజన బహుజన బీసీ వాది కాబట్టి ఖచ్చితంగా ఏందన్నమాట అందరూ కూడా ఆలోచన చేస్తున్నారు, ఖచ్చితంగా గెలుస్తాడని నమ్మకం ఉంది.
రైట్, హండ్రెడ్ పర్సెంట్ నవీన్ యాదవ్ గారు గెలవబోతున్నారని సమాచారం.
హండ్రెడ్ పర్సెంట్ బ్రదర్.
హండ్రెడ్ పర్సెంట్ గెలవబోతున్నారని సమాచారం.
ఇంకొక విషయం కూడా చెప్తున్నాను, తెలంగాణలో ఉన్నటువంటి యాదవ సోదరులారా, మన ముద్దుబిడ్డ గెలవబోతున్నాడు కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి విలేజ్, ప్రతి మండలంలో ఉన్నటువంటి అదేవిధంగా రాజధానిలో ఉన్నటువంటి యాదవులైనా ఎక్కడికెక్కడ మనం సెలబ్రేషన్ జరుపుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నెక్స్ట్ రేవంత్ రెడ్డి గారు మంత్రి పదవి కూడా ఇవ్వబోతున్నానని కూడా నేను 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 సంతోషపడుతున్నా బ్రదర్.
అది అది తర్వాత అంశం. ముందైతే సంబరాలు అంబరాన్ని అంటారు అందరూ కోరుకుంటున్నారు.
అంతే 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 బ్రదర్,
సో మ్యాక్సిమం ఉన్న సమాచారం బైపో అంతా ఎగ్జిట్ పోల్స్ అన్నీ చూస్తుంటే నవీన్ యాదవ్ గెలిచేటట్టు కనిపిస్తుంది.
అవును బ్రదర్,
బాగా వంచినని గెలుస్తున్నాను కొంతమంది, లేదు లోకల్లో మంచి పేరు ఉంది దానివల్లనే గెలుస్తున్నానని కొంతమంది, ఇంకొంతమంది ఎన్నో రకాలుగా మాట్లాడుతారు.
హండ్రెడ్ పర్సెంట్ లేదు brother,
ఏదేమైనప్పటికీ యాదవ్ సంఘాలే కానీ మిగతా అధికార పక్షం అయినా కానీ నవీన్ యాదవ్ గెలవాలని కోరుకుంటున్నారు. సో నవీన్ యాదవ్ గెలుపు తథ్యంలానే కనిపిస్తుంది.
hundred percent brother, hundred percent. మరీ మరి మామూలు కాదు. మీరు ఆడ ప్రచారంలో చూసినట్లయితే ఏంది బ్రదర్ ఆ జనాలు అసలు నవీన్ యాదవ్ని కనీసం మంచినీళ్ళు తాగనేంత, అసలు మార్నింగ్ నుంచి బిగిన్ చేస్తే ఇవి నైట్ దాకా కూడా, నైట్ పది పదకొండింటి దాకా కూడా
కానీ నలభై ఎనిమిది నలభై ఎనిమిది శాతమే ఓటింగ్ ఎందుకయింది మరి?
బ్రదర్. ఇక్కడ జరిగినటువంటి విషయం ఏంటంటే నలభై ఎనిమిది శాతం అంటే ఏంటంటే కొంతమంది ఏంటంటే వేరు వేరు ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటారు. ఈ ఉద్యోగాలు ఏంటన్నమాట సెలవు తీసుకోవడానికి అవకాశాలు లేకపోవడం వల్ల, సెలవు ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు ఏంటన్నమాట తన యొక్క ఓటు హక్కుని వినియోగించుకోలేకపోయారు ఒక పాయింట్. రెండో పాయింట్ వచ్చేసినట్లయితే ఏందన్నమాట వృద్ధులు ఉన్నారు, వాళ్ళు ఏంటంటే బయటికి తీసుకురాలేకపోయారు కొంతమంది. అక్కడ కూడా ఎలక్షన్ ఎలక్షన్ వాళ్ళు కొంత నడిపించే డిపార్ట్మెంట్ కొంత ఫెయిల్ అయింది అన్నట్టు అనిపిస్తుంది. ఇంకా మూడో పాయింట్గా చూసినట్లయితే కొంతమంది ఉంటారు, అధిక తెలివి క్యాండిడేట్స్ ఉంటారు. ఏ ఆయనకి ఓట్లు వేయటం వల్ల మనకు వచ్చేది ఏముందాడా, ఎట్లయినా గెలిచోడికి వెళ్తూనే ఉంటాడులే, మనం మన పని ఆగం చేసుకోవటం ఎందుకు అన్న టైప్లో కొద్దిగా అధిక తెలివి క్యాండిడేట్స్ ఉంటారు. వాళ్ళ అధిక తెలివి క్యాండిడేట్స్ వల్ల ఏందనమాట కొంత ఓటింగ్ అనేది జరగలేదు బ్రదర్. ఏది ఏమైనా దాదాపుగా ఏందనమాట జరిగినటువంటి ఓటింగ్లో మా నవీన్ యాదవ్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గెలవబోతున్నాడు బ్రదర్. ఆ భగవంతుని కూడా మేము thanks తెలియజేయబోతున్నాం. రేవంత్ రెడ్డి గారు కూడా ముందుగానే అడ్వాన్స్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఓకే ఓకే ముఖంలో స్మైల్ కనిపిస్తుంది.
అంతే, హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు మా రేవంత్ రెడ్డి అన్న,
అందరు నవీన్ యాదవ్ కూడా స్మైల్ కనిపించి గెలిచి జనాలకి అక్కడ జూబ్లీ హిల్స్ ప్రజలకి అందరికీ న్యాయం చేసి డెవలప్మెంట్ పరంగా కొంచెం ముందుకు తీసుకెళ్తే అక్కడున్న జూబ్లీ హిల్స్ ప్రజలందరూ సంతోషిస్తారు.
అంతే కదా బ్రదర్.
నెక్స్ట్ టైం కూడా గెలిచే అవకాశాలు ఉంటాయి.
అంతే అంతే బ్రదర్, అవును బ్రదర్,
సో మొత్తానికి మీ సంఘం తరపున అందరి తరపున నవీన్ యాదవ్కి శుభాకాంక్షలు తెలియజేస్తారా?
బ్రదర్ అంతే అంతే బ్రదర్.
గెలుపు
తెలంగాణలో ఉన్నటువంటి యాదవ సోదరులారా, మనం అందరూ కూడా సెలబ్రేషన్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సెలబ్రేషన్ చేసుకోండి. మన నవీన్ యాదవ్ గెలుస్తున్నాడు. దాదాపుగా ఏంటన్నమాట లక్ష డెబ్బై వేల నుంచి లక్ష మెజార్టీతో గెలవబోతున్నాడు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సెలబ్రేషన్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మంత్రి పదవి కూడా రాహుల్ గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు కూడా తర్వాత అదే విధంగా మహేష్ గౌడ్ గారు కూడా, వీళ్ళందరూ కూడా ఆలోచన చేసి ఖచ్చితంగా మంత్రివర్గం అంతా ఆలోచన చేసి ఒక మంత్రి, న్యూ మంత్రి అనేది రాబోతున్నాడు మన తెలంగాణకు అనేది కూడా తెలియజేస్తున్నాను ముందుగానే.
ఎన్నిసార్లు చెప్తావు మంత్రి పదవి మంత్రి పదవి మంత్రి పదవి, అది తర్వాత లైట్. రైట్, ధన్యవాదాలు అన్న, మీ అమూల్యమైన ఆ, సమాచారాన్ని మాకు అందించినందుకు. నవీన్ యాదవ్ గెలుపు కోసం చాలా కష్టపడ్డట్టు కనిపిస్తుంది. ఇది చిలకల శ్రీనివాస్ యాదవ్ అన్నతోటి ఈరోజు ముచ్చట. ఈ ముచ్చటలో మొత్తం అయితే నా- సీనాన్న అయితే ఖుషి ఖుషిగుండు మా యాదవ్ గెలుస్తున్నాని.
Thank you, thank you, thank you brother, thank you very much.
సో యాదవ్ని గెలిపించుకుంటే ఆనందమే వేరన్నట్టుగా ముఖంలో కళ కనిపిస్తుంది.
ఖచ్చితంగా బ్రదర్, ఖచ్చితంగా.
ఉమ్. మిగతా వాళ్ళు ఎవరు గెలిచినా గెలవ మొత్తం మీద మిగతా వాళ్ళు గె- ఎవరైనా గెలవని గెలవపోని కానీ మా యాదవ్లు మాత్రం గెలవాలని మా ఆ, సీనన్నకు బాగుంటుంది.
ఖచ్చితంగా గెలుస్తాడు. మా బీసీ వాళ్ళు గెలుస్తున్నా అనేది ముందు ఆనందం.
సంఘం తరఫున బాగా కష్టపడతాడు. సో ఆ, అన్న కోరిక నెరవేరాలని మనం అందరం కోరుకుంటున్నాం.
అంతేగా బ్రదర్.
అలాగే నవీన్ కూడా, నవీన్ యాదవ్ కూడా గెలవాలని అందరూ కోరుకుంటారు. అందరితో పాటు మనం. ఇది ఈ రోజు ముచ్చట.
Thank you brother, thank you very much.
మరో మరో రోజు మళ్ళీ కలుద్దాం.
Thank you brother.